హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Chinni's Kitchen. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చేసి spicy spicy egg masala curry అండి. బ్లెండర్తో పని లేకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా ఎలా చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ ఎగ్ మసాలా కర్రీ చపాతీలోకి అయినా, రోటీలోకి అయినా, అన్నంలోకి అయినా చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏందో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను నాలుగు గుడ్లను ఉడికించి తీసుకున్నానండి. మీరు కావాలంటే ఈ గుడ్ల క్వాంటిటీని తగ్గించి అయినా తీసుకోవచ్చు, లేదా పెంచి అయినా తీసుకోండి. ఈ గుడ్లు అనేవి ఫాస్ట్గా ఉడకాలంటే కుక్కర్లో వేసి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉడికించిన గుడ్ల తొక్కను తీసేసి ఇలా అన్నిటికీ కత్తితో ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఈ ఘాట్లు పెట్టుకోవడం వలన ఉప్పు కారం అనేది ఈ గుడ్లకి చక్కగా పడుతుందండి. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒకటి లేక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ అనేది ఇలా లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి ఒక చిటికెడంత పసుపును, ఒక పావు టీ స్పూన్ వరకు కారాన్ని, కొద్దిగా ఉప్పును వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న గుడ్లను వేసి ఫ్రై చేసుకోండి. ఈ గుడ్లన్నిటినీ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి గుడ్ల పొర అనేది క్రిస్పీగా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు గుడ్డు అనేది ఇలా పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోండి. ఈ ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఇందులోకి ఒక రెండు బిర్యానీ ఆకులను, పావు టీ స్పూన్ వరకు షాజీరను, ఒక మూడు వరకు లవంగాలను, రెండు యాలకులను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఇవి లైట్గా వేగాక ఇందులోకి ఫ్రెష్గా కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లిని వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఇవి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలను మీకు వీలైనంత సన్నగా తరిగి తీసుకోండి. మనం వీటిని బ్లెండర్లో అయినా వేసుకుని చేసుకోవచ్చు, కానీ బ్లెండర్లో వేసిన ఫ్లేవర్ వేరేగా ఉంటుంది, ఇలా కట్ చేసి తీసుకున్న ఫ్లేవర్ వేరేగా ఉంటుంది. ఇలా ఈ ఉల్లిపాయలు అనేవి సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూడండి, ఇలా ఉల్లిపాయలు అనేవి ఈ రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఇందులోకి ఒక రెండు వరకు సన్నగా తరిగిన టొమాటో ముక్కలను కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఈ టమాటా ముక్కలను కూడా మీకు వీలైనంత సన్నగా తరిగి తీసుకోండి.
ఇలా సన్నగా తరిగి తీసుకోవడం వలన తొందరగా ఉడకడంతో పాటు ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది బ్లెండర్లో వేసినంత స్మూత్గా వస్తుంది. ఇక్కడ ఈ టొమాటోలు అనేవి చక్కగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది పైకి తేలిందండి. ఇప్పుడు ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని, ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసిన జీలకర్రను, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని, ఇక్కడ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని తీసుకుంటున్నానండి. మీరు మీ రుచికి సరిపడ కారాన్ని ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఏదైనా చికెన్ మసాలాను, రుచికి సరిపడా ఉప్పును వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఈ స్పైసెస్ అన్నిటినీ యాడ్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు కదుపుకుంటూ వేయించండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఒక మూడు లేక నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా కర్రీ అనేది ఉడకడం స్టార్ట్ అయ్యాక ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లను వేసి మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు అలా ఉడికిస్తే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూతను ఓపెన్ చేసి చూసుకున్నట్టయితే ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఫైనలీ కొద్దిగా కొత్తిమీర ఆకును వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకొని స్టవ్ని ఆఫ్ చేసుకోండి. మీకు ఏదైనా స్పైసీగా తినాలి అనిపించినప్పుడు సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.